సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ నందిగారికి అనుమానం వచ్చింది. నేనింత కష్టపడి శివలింగమును ఈ అరణ్యములో ప్రతిష్ఠించి సాత్విక ఆహారాన్ని నివేదన చేసి మహానుభావుడైన మా గురువుగారి ద్వారా శాస్త్రీయ పద్ధతిలో వేదమంత్రములతో అభిషేకం చేసుకుని ఆనందిస్తూ ఉంటే మధ్యలో ఈ దౌర్భాగ్యం ఏమిటి, ఈ మాంసం ముక్కలేమిటి, ఈ అశుద్ధ పదార్థం ఏమిటి అనుకున్నాడు ఆయన. వెంటనే తన గురువు గారికి తిరిగాడు. అద్యదృష్టం మయా విప్ర అమేధ్యం శివ సన్నిధౌ. బ్రాహ్మణోత్తమ గురుదేవ, ఇవాళ నేను శివుడి సన్నిధానంలో అమేధ్యం చూశాను. అమేధ్యం అంటే అశుచి పదార్థం, మలమూత్రాలు, ఎముకలు, రక్తం ఇలాంటి అశుచి పదార్థములను ఏమంటారు? అమేధ్యములు అంటారు. ఏమిటో ఇక్కడ ఈ మధ్యన ఇలాగే జరుగుతోంది. కొద్ది రోజులుగా ఎవడో పాపిష్టివాడు ఇక్కడికి వస్తున్నట్టుగా ఉన్నాడు. దీన్ని ఎలా తట్టుకుంటాను అన్నట్టు ఆయన. అందుకని ఇప్పుడు గురుదేవ, ఏమిటి అపచారం? ఎంతో శ్రద్ధాశక్తులతో మనం చేస్తున్న ఈ శివ ఉపచారాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. ఏం చెయ్యాలి, నాకు అర్థమేమిటన్నట్ట. ఆయనకి ఏడుపు కూడా వచ్చింది. ఆయన వేదమంత్రాలు నమ్ముకున్నవాడు, సాధువు, సాత్వికుడు. ఈ రకరకాల పూజా విధానాలు తెలియవు. శివుడు పూర్తిగా అపచారం వల్ల పాడైపోతున్నాడేమో, ఈ మాంసం వల్ల శివలింగం అపవిత్రమైపోతుందేమో అని ఆయన ఊహ. అందుకని ఏం చేయాలనగానే ఓ పని చేద్దామండి, రేపు మనందరం ఈ చుట్టుపక్కల ఎక్కడో పొదల్లో దాక్కుందాం, ఈ శివలింగమునకు అపచారం చేస్తున్నవాడు ఎవరో చూద్దాం, చూసిన తరువాత అప్పుడు మన కర్తవ్యం ఏమిటో నిర్వహించుకుందాం అనుకున్నారట. గురువు గారు చెప్పినట్టే ఆ మర్నాడు వచ్చాడు ఆయన. అక్కడ మంచి అద్భుతమైన పొదలు ఉన్నాయి. ఆ పొదల్లో కొద్ది మంది దాక్కున్నారు. ఎక్కువ మంది ఉంటే మళ్ళీ అవతల వాడు ఎవడో కనిపెడతాడేమోనని నిశ్శబ్దంగా కూర్చున్నారు. మధ్యాహ్న సమయానికి రోజులాగే ఈ కిరాతకుడు అక్కడికి వచ్చాడు. వాడు ఎలా ఉన్నాడు? మహాకాలస్తథా రూపో మహాబల కాలరూపో మహారౌద్రో ధనుష్పాణి ప్రతాపవాన్. నల్లని శరీరంతో భయంకరాకారంతో ఉన్నాడు. ఒక రుద్రుడిలాగే ఉన్నాడు ఆయన. పరాక్రమవంతుడు. వాడి చేతిలో కొండంత విల్లుంది, మంచి ధనుర్బాణాలు ధరించాడు. ఓ పక్కన ధనుస్సు, బాణాలు కూడా ఉన్నాయి. పరాక్రమవంతుడు. అసలు కలియబడితేనే 10 మందిని పడగొడతాడు. ఇక ధనుస్సు ఎక్కుపెట్టి బాణాలు వేస్తే ఎంతమందినైనా పడగొడతాడు. ఈ పొదలో దక్కున్న గురువు గారు నంది వాడిని చూడటంతో వణికిపోయారు. ఇప్పుడు మనం బయటకు వచ్చామంటే తలకో బాణంతో కొడతాడు బాబు, వీడు ఎందుకు వచ్చింది, ఇందులో దక్కుందాం అని కూర్చున్నారు. వాడు పూర్వంలాగే అక్కడికి వచ్చి ఈ పూట కొత్తగా రత్నములు కనపడటం లేదేమిటి అనుకుని ఆ పైనున్న తుక్కంతా తుడిచి పుక్కిలి నీళ్ల దాని మీద ఉమ్మి శివుడికి అభిషేకం చేశాడు.
స్రపనంతస్య కృత్వాచ తతో గండూషవారిణ, గండూషవారము, వారి అంటే నీరు, గండూషవారిన పుక్కిలి నీరు, నోటితో నీళ్లు పట్టుకొచ్చావు అని శివుడి మీద అని పోశాడు. ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేశాడు, స్నానం చేయించాడు. రోజులాగే మాంసం నివేదన చేశాడు. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చేశాడు శివలింగం దగ్గర. దండవత్పతితో భూమౌ, కర్ర పడ్డట్టు అలా పడిపోతే దాన్ని సాష్టాంగ దండ ప్రణామం అంటారు. దండం అంటే కర్ర, దండ ప్రణామం అంటే చాలా మందికి ఎప్పటికీ తెలియదు కానీ దండంలా పడిపోవాలి. ఒక కర్రలా పారేయండి, అలా పడి ఉంటుంది. అలాగే వీడు కర్రలా పడిపోయాడు అనమాట. కాసేపు అక్కడ కూర్చుని వాడికి తోచిన రుచిలో నమశ్శివాయ నమశ్శివాయ అన్నాడు. అందరూ నమశివాయ అంటే వీడికి పాపం స్పష్టత లేదు గనక నమశ్శివాయ అన్నాడు. శివుడికి ఎలా అన్నా ఇష్టమేలండి. కొంతమంది శివానం అంటే శివ అంటారు. శంభో మహాదేవ శంకర శివ దెబ్బగా కింద వచ్చి కళ్ళు తిరిగి పడిపోవాలి. ఈ మహేశ్వరుడు ఏమిటో, ఈ శివ ఏమిటో కర్మ అంటే శబ్దానికి ఉచ్చారణ తెలియకపోవడం వల్ల వచ్చిన లోపం కొంచెం తెలుసుకోండి మీరు. ఇచు యశానాం తాలుహు అని సంస్కృత భాషలో పాణిని వ్యాకరణంలో ఒక సూత్రం ఉంది. అందువల్ల శ అంటే తాళవ్యం, దాన్ని శ అనాలి, శ్రీరాముడు అనాలి, శ్రీరాముడు అనకూడదు. అది హిందీ వాళ్ళకి ఏంటంటే ఈ తురక భాష యొక్క ప్రభావం కొంచెం పడడం వల్ల అలా భాషలో మారిపోయింది. వాడు శంభో అంటారు, శంకర్ అంటారు. మనం శంకర్ అనకూడదు. కాబట్టి శంక లేకుండా చక్కగా శ్రీరామ అనండి, మహేశ్వర అనండి, శివ అనండి, శివ అనకండి. సంస్కృత వ్యాకరణ నియమం అది. అలాగే శాస్త్రము అనండి. శాకి సాకి తేడా ఉంది. శ్రీరాముడిలో ఉన్న శాని తాళవ్యము అంటారు, తాలుతో పలకాలి, అందువల్ల అక్కడ శాస్త్రము అనాలి. అదే సీతలో ఉన్న సాని దంత్యము అంటారు, అందువల్ల ఇదేంటి, ఇది దానికి దీనికి తేడా. సన్నిధి, ఇది సన్నిధి, అది శంకర, శ స. ఒక ఆయన బాబోయ్ పురాణం చెప్పేస్తాడు, శాస్త్రం అంటాడు. శాస్త్రం ఏం చెప్పిందంటే 100 సార్లు శాస్త్రమే, అది వినలేక తలప్రాణం తోపుకొస్తాడు వాడు. పోనీ ఆ శాస్త్రం పలకడం ఎందుకు చెప్పండి కర్మ. కృతజ్ఞత అనలేక కృతజ్ఞత అంటే భరించడం ఎంత కష్టమో, అలాగే శాస్త్రమును శాస్త్రము అంటే పలుకుతూ ఉంటే వినేవాళ్ళకి కర్ణ కఠోరంగా ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళంతా ధార్మిక వరేణ్యులు, అదొక కర్మయోగం. కాబట్టి శబ్దమును స్ఫుటముగా స్పష్టముగా పలకడం కూడా ఒక ధర్మం. ఎప్పుడు పండితులకి. పండితుడు కాని వాడికి బెంగే ఉంది. మేము పురాణం చెబుతున్నామంటే మేమే జాగ్రత్తగా పలకపోతే ఇక మీరేం పలుకుతారండి?
మేము ఒక ప్రామాణికమైన శబ్దం అలాగే పలకాలి శాస్త్ర ప్రకారంగా. అలా పలకపోతే మమ్మల్ని మీరు ఆదర్శంగా తీసుకుంటారు. శ్రీ మహాగణాధిపతయ నమః అన్నాను, నేను గణాధిపతయ నమః అంటే అప్పుడు మీరు కూడా ఓహో నా అని పలకాలని తెలుస్తుంది. లేదంటే మీరు కూడా గణాధిపతయ నమః అంటారు. పెళ్లి అనమంటే పెళ్లి అంటారు, వెళ్ళి రమ్మంటే వెళ్ళి రండి అంటాడు. అదనమాట. కాబట్టి స్పష్టత చాలా అవసరం. శబ్దముల యొక్క ఉచ్చారణ, ఏ శబ్దము ఎక్కడి నుంచి ఎలా పలకాలో తెలుసుకుని పలికితే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. మళ్ళీ ఇవన్నీ ఎవరికని చెప్పాను నేను? పండితులకి. పామరుడికి అసలు నియమమే లేదు. పాప అమాయకుడు, వాడికేం తెలుస్తుంది? వాడికి శివ అన్న ఒకటే, శవ అన్న ఒకటి, వాడికి ఏమీ తెలియదు. అందులో అటువంటి వాడు కుఖో అన్నాడంటే అది కూడా శివుడు సంతోషపడి చక్కగా కూర్చుంటాడు. ఒక వేద పండితుడు ఉత్తిష్ట అనగానే అవతల వాడు లేస్తాడు. ఆ ఉత్తిష్ట వాడికి తెలియదు, లేచుట అని వాడికి తెలియదు. అటువంటి వాడు లేస్తావా లేదా అని అంటే చచ్చినట్టు లేస్తాడు. ఎవడి కోసం? ఎందుకంటే వాడు స్ట్రాంగ్ అయిన వాడు, వాడు భక్తుడు కనుక. కాబట్టి పామరుడికి కొంచెం కొన్ని విషయాల్లో ఎక్సెప్షన్స్ ఉంటాయన్నమాట. నమః పార్వతీపతే హర హర మహాదేవ. వాడు అలా వాడికి తోచినట్టుగా నమశ్శివాయ అన్నాడు. ఆ తర్వాత కాసేపు అక్కడ భజన కూడా చేస్తున్నాడు. చెంబో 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 అని వెళ్ళిపోయాడు. అంటే అర్థమైందా మీకు? శంభో అనలేక శంభో శంభో అని పలకడం రాక పాపవాడు చెంబో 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 అని వెళ్ళిపోయాడు. ఇదంతా గురువు గారు చూశారు. గురువు గారితో పాటు పక్కనున్న నంది గారు చూశారు. ఓ ముగ్గురు నలుగురు పరివారము చూశారు. వాడు వెళ్ళిపోగానే ఈ గురువు గారి కేసు తిరిగి, మహాత్మా, ఇప్పుడు నాకు అర్థం ఏమిటి, వీడెవడో శివభక్తుడిలాగే కనపడుతున్నాడు, కానీ వీడు అపచారం చేస్తున్నాడు. శివుడికి ఇంతవరకు ఎవరు ఏనాడు చెయ్యని నీచ పూజ చేస్తున్నాడు. నాకు భయంగా ఉంది. మీరేమో అడవిలో ప్రతిష్ఠించమన్నారు, మీ మాట నమ్ముకున్నాను, గురువాక్యంతో కర్తవ్యం అన్నారు కదా అని మిమ్మల్ని నమ్ముకున్నాను. అనగా నన్ను నమ్మేవు కనుక నువ్వు చెడిపోవు, నీకు ముక్తి వస్తుంది. కానీ ఆ ముక్తి నీకుగా రాదు, ఈ కిరాతకుడి వల్ల వస్తుంది అన్నాడు గురువుగారు. గురువుగారు చెప్పిన మాట అది. నువ్వు ముక్తి పొందుతావు, అది నువ్వు లింగ ప్రతిష్ఠ చేయటం వల్ల నా వల్ల కాదు, నా మాటను నమ్మడం వల్ల ఈ కిరాతకుడే నీకు ముక్తి ఇప్పిస్తాడన్నారు గురువుగారు. కాబట్టి గురువుని నమ్మితే అలా నమ్మాలి. గురువుగారు మీరు ఏం చెబితే అదేనండి, మీరు చెబితే పెళ్లి చేసుకుంటారు, మీరు చెప్పకపోతే పెళ్లి చేసుకోను అంటారా? ఉట్టు దొంగలు వాళ్ళు. తీరా వాడిని ఒరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక సంబంధం తెస్తే మీరు చెప్పారు కానండి 80% పర్వాలేదు కానండి మాకు కొన్ని ఉన్నాయని అంటారు. అప్పుడు బయటపడతాడు అసలు మనిషి.
నిజం చెప్తున్నాను ఇది, నన్ను నమ్మండి, నేను చెప్పినట్టు చేసుకోమనండి, వాడు బాగుపడతాడో లేదో. దొంగ పీనుగులు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. గురువుగారు మీరు ఎక్కడ చెప్తే అక్కడ ఇల్లు కొనుక్కుంటానండి అన్నాడు ఒకడు. ఓ చోట ఇల్లు చెప్పాను కొనుక్కోమని, అక్కడ ఏరియా దూరం అవుతుందండి. అలా దూరం అవుతున్నప్పుడు నన్ను ఎందుకు అడిగావు అసలు? మీరు ఎక్కడ చెబితే అక్కడ కొనుక్కుంటాను, మీరు చెప్పిన చోట కొనుక్కుంటానని నన్ను అడిగాక నేను చెప్పిన చోట కొనుక్కో, లేకపోతే మానే. అసలు నేను అడగమన్నానా నిన్ను? నేను చేసుకోమన్నా నా పెళ్లి? గురువుగారు నా పెళ్లి బాధ్యత నీది, నా ఉద్యోగ బాధ్యత నీది, నా ఇంటి బాధ్యత నీది అని చెప్పినప్పుడు నేను చెప్పినట్టు చెయ్యాలి. చెయ్యకపోతే నోరు మూసుకుని ఇంట్లో కూర్చో. మీరు మంత్రం ఇస్తే చేసుకుంటాను అని తీరా మంత్రం ఇచ్చాక నాకు ఈ మంత్రం కంటే ఆ మంత్రం ఇష్టం అండి అంటాడు ఒక్కొక్కడు. అంటే వాడు ఎందుకు పనికిరాని డొక్కు యంత్రం, ఈ మంత్రం గురించి తెలియని వాడు. గురువుల యొక్క మహిమ తెలుసుకుంటే వాళ్ళు ఎలా చెబితే అలా చెయ్యండి, లేకపోతే నోరు మూసుకోవచ్చు. అసలు అడగద్దు, మీ బతుకు మీరు బతకాలి. కానీ ఆశ్రయిస్తే సంపూర్ణముగా ఆశ్రయించాలి, ఆయన చెప్పినట్టు చెయ్యాలి. చేస్తే మిమ్మల్ని రక్షించే బాధ్యత గురువుగారు స్వీకరిస్తారు. ఇప్పుడు ఈయన నందితో నిన్ను రక్షిస్తాను, కానీ రక్షించే విధానం ఒకటి తమాషా విధానం చెబుతా విను. ఈ కిరాతకుడు చాలా విచిత్ర ప్రాణి, వీడిని మనం అలాంటి పూజ వద్దు అని అనకూడదు, అన్నవాడు మానడు, పైగా మన్నే నరికి ఆ రక్తంతో శివుడికి అభిషేకం చేసినా చేస్తాడు, అంత మొండి భక్తుడు. ఈ శివలింగం పెకలించి మీ ఇంట్లో ప్రతిష్ఠించేద్దాం, తర్వాత ఏం జరుగుతుందో చూడన్నట్ట. శివలింగం ఓ చోట నుంచి ఓ చోట ప్రతిష్ఠించచ్చండి. శివాలయం పాడైపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? తాత్కాలికంగా ఈ లింగం పక్కన పెట్టి ఆలయం కట్టాక మళ్ళీ పునఃప్రతిష్ఠ చేస్తారు. పాత విగ్రహాలు పక్కన పెట్టడం ఒక రివాజే. అందువల్ల ఈ లింగాన్ని మీ ఇంట్లో ప్రతిష్ఠించేద్దాం అన్నట్ట. అయితే ఎప్పుడు? రేపు ఆ కిరాతకుడు పూజ చేశాక చేద్దాం, ఇప్పుడు మనకు ఆ టైం సరిపోదు. రేపు మనతో పాటు వర్కర్లను తీసుకొద్దాం, వాడు అలా వెళ్ళగానే ఈ లింగాన్ని పట్టుకుపోదాం అన్నట్ట. ఆ మరునాడు కిరాతకుడు వెళ్ళిపోగానే ఈయనతో పాటు వచ్చినటువంటి మంచి జమా జట్టి లాంటి వాళ్ళు ఉన్నారు, పనులు చేసేవాళ్ళు. వాళ్ళు వచ్చారు, లింగాన్ని తవ్వి కింద పెకలించారు. ఒక్క అడుగున ఒక పాదం, ఒక విచిత్రమైన పానవట్టం ఉంటుంది, అది తప్ప మిగతా లింగం అంతా తీసి ఏనుగుల మీద వేసి పట్టుకుపోయారు. ఆ తర్వాత 2-3 రోజులకి ఆయన ఇంట్లో ప్రతిష్ఠించుకున్నాడు. ఆ మరునాడు యథాప్రకారంగా కిరాతకుడు అక్కడ చూస్తే గొయ్యిలో పానవట్టం ఉంది కానీ లింగం లేదు. వీడు పిచ్చెక్కిపోయాడు పాపం, భయపడిపోయాడు, బాధపడిపోయాడు. శివ ఈశ్వర, రోజు ఇక్కడ నీ లింగాన్ని చూచాను, నీ లింగానికి ఇంత నైవేద్యం పెట్టాను, ఎవరో లింగమే పట్టుకుపోయారు, లింగం భంగమైపోయింది, ఇప్పుడు ఎలా అనుకున్నట్ట. ఎంత ప్రార్థించినా శివలింగం కనపడలేదు. ఈ రోజు ఇక్కడ లింగం కనపడకపోతే నేను ప్రాణం విడిచిపెట్టేస్తాను అని నిర్ణయించుకుని సరస్సులో స్నానం చేశాడు. వచ్చి రోజు పుక్కిలి నీళ్లు నీ మీద పోసి అభిషేకం చేస్తున్నాను, ఇప్పుడు కూడా లింగం ఉందనుకుని నీళ్లు పోస్తున్నాను అని నీళ్లు పోసేశాడు ఆ పానవట్టం మీద.
పంది మాంసమో కుందేలు మాంసమో లేడి మాంసమో పెడుతున్నాను నీకు. ఆ మాంసం నీకు నచ్చి ఉండదు, ఆ మాంసం రుచిగా లేదేమో, అందుకే ఇక్కడ కనపడకుండా మాయమైపోయావు. ఇప్పుడు నీకు రుచి కలిగిన నా మాంసం పెడతాను చూడు అని పొట్టని ఇలా చీల్చుకుని అందులో ఉన్న నెత్తురు, ఆ పేగులు ఆ లింగం ఉన్నటువంటి పానవట్టం మీద పోసాట. వెంటనే శివుడు అక్కడ ప్రత్యక్షమైపోయాడు. ఆయన హాహాకారం చేశాడు. ఓరి నీ భక్తి మండిపోను, నేను కనపడకుండా పోతే ఎలా ఉంటావు అనుకున్నాను, ఏకంగా పేగులే తీసి అందులో వేసేసావు. ఈ పేగులు నూడిల్స్ అనుకున్నావా నాకు, ఈ రక్తం కూల్ డ్రింక్ అనుకున్నావా అనుకుంటూ శివుడు అందులోంచి ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షమై చేయి గట్టిగా పట్టుకున్నట్ట, లేకపోతే గుండెకాయ కూడా పీక్కోపోతున్నాడు వాడు. అందుకని కర్పూర గౌరోద్యుతిమాన్ కపర్దీ చంద్రశేఖర తం గృహీత్వా కరే రుద్ర ఉవాచ పరిసాంత్వయన్. పొట్ట చీల్చుకుని అందులో ఉన్న మాంసం ముద్దలు, ప్రేగులు అన్నీ ఆ శివలింగం అప్పటి వరకు ఉన్న పానవట్టం మీద వేసి నెత్తురు పోసేసేయడంతో ఒక్కసారి శివుడు కూడా నిశ్చేష్టుడైపోయాడు అనమాట. ఆయన కూడా ఊహించనంత భక్తి చూపించాడు వీడు. అందుకే శివుడు అందులోంచి ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఎలా ఉన్నాడు? కర్పూర గౌరహ, కర్పూరంలా తెల్లగా ఉంటాడు శివుడు. మామూలు తెలుపు కాదు శివుడి తెలుపు, స్వచ్ఛమైన కర్పూరములాగా ఉన్నాడు. పిండి వెన్నెలవలే ఉన్నాడు, పాల నురుగులా ఉన్నాడు. ఈ విధంగా తెల్లగా ఉన్న శివుడు మహాకాంతితో జటాజోటధారి అయి చంద్రబింబాన్ని ధరించి, చంద్రరేఖని ధరించి గోతిలోంచి ప్రత్యక్షమై చేయి గట్టిగా పట్టుకుని, వీరుడా, భక్తుడా, నీలాంటి భక్తుడిని నేను ఎప్పుడూ చూడలేదు. ఎంత ప్రేమరా నీకు, నేనంటే నీకు మరీ ఎంత ప్రేమ అన్నమాట. లింగం కనబడకపోతే నీ పొట్టనే భంగం చేసుకుని ప్రాణం విడిచిపెట్టడానికి సిద్ధపడ్డావా? నీకేం కావాలో కోరుకో అనగానే, స్వామి నాకేం కావాలి? ఎప్పుడు నిన్ను చూడాలని కోరిక, ఈ భూమి మీద ఉన్నంత వరకు రోజు నిన్ను చూడలేనేమో అనిపిస్తోంది, కాబట్టి శాశ్వతంగా నిన్ను చూసే వరం ప్రసాదించు. మామూలుగా అయితే వాడికి భాష రాదు, కోరుకోవడం తెలియదు. కానీ ఇప్పుడు వాడు గుర్తుపెట్టుకోవాలి, శివుడు వాడి చేయి పట్టుకున్నాడు. శివుడి శరీరం నుంచి, శివుడి ఢమరుక నాదం నుంచి 14 సూత్రాలు పుట్టాయని చెప్పాను మీకు ఒకసారి. అసలు వ్యాకరణాన్ని శివుడే సృష్టించాడు. చిదంబరం అనే క్షేత్రంలో నటరాజస్వామి రూపంలో శివుడు అక్కడ తాండవ నృత్యం చేసి నృత్యం పూర్తయ్యాక చేతిలో ఉన్న ఢమరుకాన్ని 14 సార్లు డుబుకు డుబుకుని వాయించాట.
నృత్తావసానే నటరాజరాజో ననాదటక్కాం నవపంచవారం. నవ అంటే 9, పంచ అంటే 5, వెరసి 9 + 5 14 పర్యాయములు నృత్తం పూర్తయ్యాక, నాట్యం పూర్తయ్యాక శివుడు తన చేతిలో ఉన్న ఢక్కని డుబుకు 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 డుబుకని వాయించాడు. అందులో నుంచి 14 సూత్రాలు పుట్టాయి. ఆ 14 శబ్దములే, ఆ ఢక్కా నినాదమే 14 సూత్రములుగా మారాయి. ఐ ఉన్, అరులుక్, ఏవోంగ్, అయ్యౌచ్, హయవరట్, లణ్, యమగణనం, ఝభై, ఘడధష్, జబగడదస్, కాఫ ఛఠాత చటతౌ, కపై, శషసర్, హల్, ఇవన్నమాట మాహేశ్వర సూత్రములు అంటారు. ఈ మహేశ్వర సూత్రములతోటే వ్యాకరణం ప్రారంభమవుతుంది. ఇంకా అక్కడి నుంచి అద్భుతంగా పాణినీయ వ్యాకరణం అనే ఒక గొప్ప వ్యాకరణమే సృష్టికి వచ్చింది. ఆనాడు వ్యాకరణం ఇచ్చిన స్వామివారు, తన కుడి చేత్తో డక్కని వాయించిన స్వామివారు ఆ కుడి చేత్తో వీడి చెయ్యి పట్టుకుంటే వీడికి సంస్కృతం రాకుండా ఎలా ఉంటుందండి? సంస్కారం వచ్చింది, సంస్కృత భాష వచ్చింది. అందుకే ఏనాడు స్పష్టముగా మాట్లాడడం చేత కానివాడు, స్పష్టంగా మాట్లాడడం వాడి జీవితంలో చేయలేదు. వాడు ఎప్పుడూ తడువుకుంటూ మాట్లాడేవాడు. పామర భాష, ప్రాకృత భాష మాట్లాడేవాడు సంస్కృతంలో శ్లోకములు ఉచ్చరించాట. పూర్వం సంస్కృతము ప్రాకృతము అని రెండు భాషలు ఉండేవి. సంస్కృతమేమో ఇలా చదువుకున్న వాళ్ళందరూ మాట్లాడేవారు. సంస్కృతం దాని పనివాళ్ళు మాట్లాడే భాషని ప్రాకృతం అంటారు. అంటే మనం అంగారహ అన్నాం అనుకోండి, వాడు ఇంగాలం అంటాడు. అగ్నిహి అంటే అగ్గి అనేవారు. మనం ముఖము అంటే వాడు మోము అనేవాడు అనమాట. ఇలా వికృతం అయిపోతే దాన్ని ప్రాకృతం అంటారు. అందుకని సంస్కృతం ప్రాకృతం. ఎక్కువ భాగం పూర్వకాలంలో ప్రాకృతంలో మాట్లాడే వాళ్ళ భాష కూడా నాటకాల్లో రాశారు. కాళిదాస్ గారు ఉన్నారు, పనివాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ప్రాకృతం వాడాడు. అదే ఈ రాజులు, భార్యలు, పండితులు వీళ్ళందరూ మాట్లాడేటప్పుడేమో సంస్కృతం వాడేవాడు. భలే ఉంటాయి నాటకాలు చూడండి, మీకు ప్రాకృతం కనబడుతుంది అనమాట. అందులో కొంచెం సంస్కృత నాటకాలు కూడా చదువుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. పింగళి నాగేంద్రరావు గారు మహాకవి, ఆయన సంస్కృతం ప్రాకృతం బాగా చదువుకున్నవాడు. అందుకే గుణసుందరి కథలో ప్రాకృత భాషలో పాట రాశాడు ఆయన. ఓ ప్రాకృత భాషలో పాట రాశాడు అనమాట. అందులో పుంజోలే జక్కడ అయితే మోము బిలి బిలి ఇలాంటి పాటలు రాశాడు ఆయన. అంటే ముఖం ధగధగ వెలిగిపోతుందట. జక్కడ అంటే యక్ష, యక్షిణి, అదే జక్కడ అయ్యిందనమాట. ఇలా భలే భలే చాలా అందమైన పదాలు చాలా రాశాడు ఆయన. ఇవన్నీ ఆ రోజుల్లో మనకి కవులు చూపించారు. ఇప్పుడు అసలు సంస్కృతము తెలియదు, ప్రాకృతము తెలియదు, వాడికి తెలుగే రాదు. ఇప్పుడు యాంకర్లు మాట్లాడే తెలుగు అనుకుంటారేటి?
అది యాంకర్ కాదు, యాకర్, వాంతి అనమాట. అదొక భ్రాంతి భాష. చెంబుడు నీళ్లు దూకితే అందులో చచ్చిపోదాం అనిపిస్తుంది అనమాట. యాంకర్లు కొంతమంది మాట్లాడే భాష విన్నాక ఓ చెంబుడు నీళ్లు తెచ్చుకుని అందులో దూకి చచ్చిపోవాలనిపిస్తుంది. ఎలాగో చెంబుడు నీళ్ళలో చావం కనుక. రామరామ చక్కగా చూడండి, మలయాళ అమ్మాయి మాట్లాడుతుంది, ఎంత బాగా మాట్లాడుతుంది అంటే ఆ చూసి నేర్చుకోవాలి, సిగ్గు నేర్చుకోవాలి ఈ తెలుగు వాళ్ళంతా. అద్భుతమైన లాంగ్వేజ్ కూనీ చేసి పారేశారన్నమాట. రామ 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 అంటే చెప్పకూడదు, అది ఇదేనే లేదులేండి. అందరూ తలో చెయ్యి వేశారు తెలుగుని కంపు చేయడానికి. ఒక్క తమిళులు, కన్నడం వాళ్ళు వాళ్ళ భాష బాగు చేసుకుంటున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు తెలుగు చేస్తే ఇంకా కూనీ అదనమాట. దాని గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఏదో మీలాంటి పుణ్యాత్ములు కాస్త విని మళ్ళీ తెలుగుని బాగు చేస్తారనుకుంటాను అనమాట. నాకు నమ్మకం, తెలుగుని బాగు చేయండి. పోతన గారి భాగవతం బాగా చదవండరా. పోతన భాగవతం చదివితే బాగుపడతాం. ఆయన సంస్కార భాష అందించాడు. ఇంతమంది కవులు పుట్టారా, కానీ ఇప్పటికి కూడా భాగవతానికి ఉన్న విలువ దేనికైనా ఉందా? ఎందుకంటే పోతన గారి భాగవతంలో ఒక భక్తి భావం, భక్తితో కూడిన భాష, సంస్కారవంతమైన భాష ఉన్నది. ఆ భాష ఎంత బాగుంటుంది అందులో హాయిగా. ఆ కాళీయమర్దనం చదవండి, అక్రూరస్తవం చదవండి, శరీరం పులకిస్తుంది. పూర్వం పోతన గారి పద్యాలన్నీ కంఠస్థం చేసేవారు. ఇప్పుడు కూడా చాలా మందికి అంతో ఎంతో అలవైకుంఠపురమనో లేకపోతే ఊరకరారు మహాత్ములు, ఈ పదం వాడటంలో మనం తెల్లవారులేస్తే ఏదో రకంగా వాడతాం, చాలా పదాలు వాడతాం. ఇప్పటికీ వరంగల్ దగ్గర బమ్మెరని ఉంది. వరంగల్ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ఊరు వెళ్ళి పోతన గారి ఇల్లు ఇవి చూడండి. అక్కడికి వెళ్ళి భాగవతం చదువుతామని మొక్కుకోండి. వరంగల్లో ఉన్న భద్రకాళి సమేత వీరభద్రుడు సంతోషిస్తాడు, విష్ణుమూర్తి సంతోషిస్తాడు. వీడిప్పుడు సంస్కృతం వచ్చి ఏమన్నాడు? త్వం గురుస్త్వం మహామంత్ర మంత్రవేద్యోసి సర్వదా త్వం మాతా చ పితా చ త్వం బంధుశ్చ సఖాహి మే. దేవా శంకర పరమేశ్వర, నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే నాకు బంధువి, నువ్వే నా మిత్రుడివి, నువ్వే గురువువి, నువ్వే మహామంత్రానివి. మంత్రాలకి సంబంధించిన అర్థతాత్పర్యాలు నువ్వే. మంత్రం ఇచ్చేవాడివి నువ్వే, మంత్రం ఎరిగిన వాడివి నువ్వే, మంత్రముని యొక్క అర్థము నువ్వే, ఆ మంత్ర జపం వల్ల వచ్చే ఫలితం నువ్వే, నువ్వే సమస్తం. నాకు నీవు తప్ప మరేమీ వద్దు. ఈ ముల్లోకముల సామ్రాజ్యం కూడా నాకొద్దు. మూడు లోకాలు పరిపాలించడం కావాలా, నీవు కావాలా అని నువ్వు కోరితే నాకు త్రిలోక సామ్రాజ్యం వద్దు, నువ్వే కావాలంట.
ఎప్పుడు నీ ముఖం చూడాలి, నీ సేవ చెయ్యాలి, అలా చూస్తూ ఉంటే చాలు నాకు, వేరే ఏం వద్దు, నిన్ను చూస్తే చాలు అన్నాడు ఆయన. నిన్ను చూస్తూ ఉంటే నాకు ఆకలి ఉండదు, దాహము ఉండదు అనగానే ఇచ్చేసాను వరం. నా ద్వారపాలకులు చాలామంది ఉన్నారు, షిఫ్ట్ సిస్టమ్ మీద నా గుమ్మానికి కాపలా కాస్తారు. రోజుకి ముగ్గురు చొప్పున మారతారటండి. శివుడి దగ్గర డ్యూటీ 24 గంటలు అనుకుందాం కాసేపు సరదాగా మన మానవ భాషలో, ఆయన కాలం ఎటువంటిది ఎవడికి తెలియదు కనుక. 3 8 24 గంటల్లో ఓ 8 గంటలు ఒకడు, ఒక 8 గంటలు ఒకడు, ఒక 8 గంటలు ఒకడు, ఒకడంటే ఒకడు కదా, ఇద్దరు ఉంటారు జయా విజయులు. అలాంటి వాళ్ళు ఒకళ్ళు వెళితే ఇంకొకళ్ళు మర్నాడు ఇంకొకళ్ళు వస్తారు. అలా శివకాలమానం ప్రకారంగా ఎంతో మంది అక్కడికి వచ్చి ఆయన కాపలా కాస్తూ ఉంటారు. అలాంటి పరిచారకులలో నువ్వు కూడా ఒక ద్వారపాలకుడు అవుతావు అన్నట్టు ఆయన. దదౌ పార్షద ముఖ్యత్వం ద్వారపాలత్వమేవచ, నా దగ్గర ఉండే దాసులలో ముఖ్య పార్షదుడివి అవుతావు, అందున ద్వారపాలకుడు కూడా అవుతావు. పార్షదులు అంటే కూడా ఉండే అసిస్టెంట్లు, సేవకులు. అందులో ద్వారపాలకుడు అనగానే కేవలం సేవకులే కాకుండా గుమ్మం దగ్గరే ఉంటారు వాళ్ళు అనమాట. ఎప్పుడూ ఆ గుమ్మం దగ్గర ఉంటారు అనమాట. రే అని పిలిచేలోపు కిందకి పారిపోరు వాళ్ళు, అక్కడే ఉంటారు. ఎప్పుడు పని చెప్తే ఇప్పుడు రెడీగా ఉంటారు. అలాంటి వాడిని మాత్రమే పార్షదులలో ముఖ్యుడు అంటారు, ద్వారపాలకుడు అంటారు. నాకు చాలా ద్వారపాలకులు ఉన్నారు, కానీ ద్వారం తప్ప పాలకుడు లేడు. ఎప్పుడు ద్వారం మిగులుతున్నారు వాడే, ఎప్పుడు వెతుక్కోవడం ఎవడు రానని. అదొక అదృష్టం. ఆయన శివుడు, నేను కేవలం శివభక్తుడిని. ఇప్పుడు ఆయన ఆనందపడిపోయాట. చూస్తూ ఉండగా ఈ కిరాతకుడి శరీరం తెల్లగా మారిపోయింది. ఆయనకు కూడా 10 చేతులు 5 తలలు వచ్చాయి. అంటే అచ్చం ఆయన కూడా శివుడు అయిపోయాడు. ఆయన చేతికి ఒక శూలం ఇచ్చాడు శివుడు. ఇక బయలుదేరదామా కైలాసానికి అన్నాడు. అనగానే ఈయనేమన్నాడు తెలుసా? ప్రభు, నీ దయ వల్ల నాకు ఈ శివస్వరూపం వచ్చింది, అంటే నీ రూపం వచ్చింది. ఈ రూపం రాగానే నేను ఈ రూపం పొందడానికి ఎవడు మూలకారకుడో కూడా తెలిసింది. నంది అని పేరు కలిగిన ఒక ఆయన ఈ అడవిలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. నేను కిరాతకుడిగా ఉన్నప్పుడు ఆ లింగాన్ని ఎంగిలి చేశాను, అజ్ఞానిని, నాకేం తెలియదు, మాంసం పెట్టాను, నోటితో నీళ్లు పట్టుకొచ్చి పుక్కిలించి ఉమ్మి అబ్బా అదే అభిషేకం అనుకుని నీకు ఎంత అపచారం చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతున్నది, పిచ్చాని. అయినా నా పూజ నువ్వు సహించావు. కానీ నీకు పూజ చేశానంటే కారణం నందిగారు లింగం ప్రతిష్ఠ చేయటమే. నా అపచారం తట్టుకోలేక ఈ లింగాన్ని పీక్కుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు ఆయన. ఆయన ఇంట్లో పూజ చేసుకుంటున్నాడు. కాబట్టి న్యాయంగా నాతో పాటు ఆయన కూడా కైలాసానికి రావాలి.
ఎందుకని ఆయనే లింగం పెట్టకపోతే అసలు లింగం ఎక్కడెక్కడుంది? ఆ వర్తకుడి ధర్మమానని ఇక్కడ లింగాన్ని చూసి నేను భక్తుడయ్యాను. కొంచెం దయతో నందిగారిని కూడా మనతో పట్టుకుపోదామా, నా పక్కన ఒక సీట్ ఆయనకు కూడా రిజర్వేషన్ చేసి పెట్టవా అన్నాడు. అదే మా ఆర్గనైజర్ గారు అయితే గురువుగారు మీరు ఎవరిని పెడితే వాళ్ళని తీసుకురాకండి, సీట్ లేదంటారు. ఎందుకంటే పడలేకపోతే ఇప్పటికీ జనం పెరిగిపోయారని. కానీ శివుడు అలా ఉండవు. శివుడు గురువు గారి, ఆయన మహాగురువు కదా, భక్తులంటే నాకు చాలా ఇష్టం. ఆయన వెంటనే ఏమన్నాడు తెలుసా, చాలా టెక్నిక్గా మాట్లాడాడు. నా జానామి మహాభాగ నందినం వైశ్య చర్చితం. నువ్వు చెప్పిన ఆ వైశ్యశ్రేష్ఠుడు వర్తకుడు నందిని నేను ఎరగను, ఆయనెవరు అన్నట్ట. అలాగే కబుర్లు చెబుతావు నువ్వు, ఇంతకాలం లింగం ఎక్కడ పెట్టి నీకు పూజ చేస్తే ఆయన ఎవరో నీకు తెలియదా? ఆ లింగాన్ని ఆయన ఇప్పుడు పట్టుకుపోయి ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తున్నాడు అనగానే చిరునవ్వు నవ్వి, అసలు రహస్యం నాకు తెలుసయ్యా, కానీ నీ భక్తిని అతను గ్రహించలేకపోయాడు. చాలా మంచివాడు, పరమభక్తుడే, కానీ అమాయక భక్తులు కూడా పూజ చేసుకోవాలి, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనే విషయం తెలియక ఆ లింగం పట్టుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు. అందుకే వాడెవడో నాకు తెలియదు అన్నాను. ఇప్పుడు నీకు విషయం అర్థమైందా? భక్తుడు ఎటువంటి వాడైనా, ఉపచారములు లేనివాడైనా, అపచారం చేసిన వాడైనా, చదువు రానివాడైనా వాడే నాకు ప్రీతుడు. ఎన్ని ఉపచారములు చేసినా ఈ భక్తుల భక్తిని గ్రహించలేకపోతే వాడు నా భక్తుడు కాడు. ఆ విషయం లోకానికి చెప్పడానికి తప్ప, లేకపోతే నంది గురించి నాకు తెలియకపోవడం ఏంటి, వాడు నీకంటే పిచ్చాడు, ఇంట్లోకి తీసుకుపోయి ఇప్పుడు ఇంట్లో పెట్టి పూజిస్తున్నాడు, కాబట్టి వాడిని ఎక్కడ వదులుతాను అని వెంటనే ఎవరక్కడ మీరు వెళ్ళి నంది అనేవాడిని భార్యతో పిల్లలతో పాటు ఇక్కడికి తీసుకురండి అన్నాడు. ఎంతవరకు ప్రయాణం ఆగిపోయింది, విమానం డిలే అవుతోంది. ఎందుకు డిలే అవుతుందో అక్కడ పార్వతీదేవికి తెలియదు. మా ఆయనేమో 8:20కి డిపార్చర్ అన్నాడు, అక్కడ 8:20 దాటిపోయింది, 1:20 2:20 అయిపోయినా కదలటం లేదు ఏమిటనుకున్నాడు ఆయన. ఆయన ఆవిడ అనుకుంటూ ఉంటే ఇక్కడ కొంతమంది వెళ్ళి నందీశ్వరుణ్ణి వెంట పెట్టుకుని, అసలు నందీశ్వరుణ్ణి వెంట పెట్టుకుని నందిగారి దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో ఆయన ఇంట్లో పూజ చేసుకుంటున్నాడు, ఇంట్లో ప్రతిష్ఠించుకున్న లింగానికి అనమాట. ఆ లింగం మీద పువ్వులు వేసి నివేదన చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ప్రార్థన చేశాడు ఆయన. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం.
వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఆయన అలాగా వందే శివం శంకరం అంటూ ఉంటే శివలింగం వెనక భాగంలో నందీశ్వరుడు, నందీశ్వరుడితో పాటు ప్రమథగణాలు ప్రత్యక్షమయ్యారు. ఒక్కసారి ఈయన ఉలిక్కిపడ్డాడు. ఇది స్వప్నమా నిజమా? స్తవం చేస్తూ ఉంటే వాస్తవం కనబడిందా లేక నిజంగా ఇది స్వప్నమా అనుకుంటూ ఉంటే పక్కన భార్య కూడా ఎవరో ఒక ఆయన నందీశ్వరులాగా కొమ్ములు పుట్టుకుని కనబడుతున్నాడు అండో అంది. అయితే నీకు కనబడుతున్నాడు అనమాట. ఆ పక్కనున్న వాడికే చూశాడు. భార్య నంది కనబడినట్టు చెప్పింది. అంటే ఆవిడ దృష్టిలో నందో లేక నంది లాంటి వాడో ఎవడో అనుకుంది. ఎవరో ఒకరు మొత్తం మీద శివలింగం వెనక కనబడుతున్నారండో కొంచెం సూక్ష్మ శరీరాలతో అంటూ ఉంటే, అయితే నాకు కనబడిన వారు నీకు కనబడ్డారన్నమాట అని పక్కనున్న కొడుకు కేసి చూశాడు. కొడుకు కూడా నాకు కనబడ్డాడు డాడీ అన్నాడు. కాబట్టి ఇది జీడి కాదు, నిజమైన అర్థమైపోయింది. ఇప్పుడు పక్కనున్న దాసదాసీ జనం కేసి తిరిగితే వాళ్ళు మా అందరికీ ఎవరో ఒకరు కనబడుతున్నారన్నారు. వెంటనే ఈయన శివలింగం దగ్గర సాష్టాంగపడి, మహాత్ములారా, అందరికీ కనపడుతున్న మీరెవరు? నిజముగా నందీశ్వరాదులా లేక ఇది మా అందరికీ భ్రమయా? ఇలా మా అందరికీ ఒకేసారి భ్రమ కలుగుతోందా? ఇది భ్రమ కాక నిజమా అంటూ ఉండగా నందీశ్వరుడు చిరునవ్వు నవ్వి, ఏ కిరాతకుణ్ణి నువ్వు అపచారం చేశాడని భావించి అతన్ని వదిలించుకోవడానికి లింగమును పట్టుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించుకున్నావో ఆ కిరాతకుడి వాడు నిన్ను రక్షించాడని జరిగిన కథంతా చెప్పాట. ఈయనకి ఆశ్చర్యం, సంభ్రమం, ఆనందం అన్నీ కలిగాయి. ఆహా,